Hi friends, welcome to my channel ismart durga. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా నా videos కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడిస్తే నా నుంచి వచ్చే videos అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తుంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో videos miss కాకుండా డైలీ చూసేయచ్చు. అని చక్క. ఓ ఓకే, ఇంతకీ ఎందుకు మీరు videos చేయట్లేదు, videos ఏంటి, videos పెట్టి చాలా డేస్ అయిపోయింది కదా, ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు అని అడుగుతూ ఉన్నారు కదా. సో దానికైతే వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? సో ఇంతకీ నా అవుట్ఫిట్ ఎలా ఉంది, నా శారీ ఎలా ఉంది, ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే డెఫినెట్లీ కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇంకా ఏంటి అని అంటే, ఎందుకు ఇంత స్పెషల్గా రెడీ అయ్యాను ఏంటి అని అనుకుంటున్నారా? ఆబ్వియస్లీ లేడీస్ రెడీ అయ్యేది రెండే రెండు విషయాలప్పుడు ఏంటో తెలుసా? ఏదైనా అకేషన్ ఉండాలి, లేదంటే ఏదైనా ఫెస్టివల్స్ అయినా ఉండాలి. అకేషన్ అంటే పెళ్ళిళ్ళో, బర్త్డేలో, పార్టీసో అలా అని చెప్పి, ఇంకొకటి ఫెస్టివల్స్ టైంలో అనమాట. ఇప్పుడు నేను దేనికి అటెండ్ అవ్వబోతున్నాను మీకు అర్థమైపోయి ఉంటుంది, మ్యారేజ్కి అనమాట. సో ఇది ఎక్కడ ఏంటి అనేది కూడా చెప్పేస్తాను. సో నేనైతే ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే ఫస్ట్ యాడ్ చేశాను, తర్వాత వీడియో అంతా స్టార్ట్ అవుతుంది, ఓకేనా? సో ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఆల్రెడీ లొకేషన్ ఎక్కడ ఏంటి అనేది. అంటే గాదిరాజు ప్యాలెస్ అనమాట. ఎంవిపి బీచ్ రోడ్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. సూపర్ డూపర్ ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. మీకు అంటే ఇప్పుడైతే మ్యారేజ్ స్టేజెస్ లేవు, కానీ తర్వాత ఎవరైనా బుక్ చేసుకోవాలి ఏమైనా అనుకుంటే మాత్రం ఈ ప్యాలెస్ దీనికి ఏంటి అని అంటే మ్యారేజ్ కంటే ఒక సిక్స్ ల్యాక్స్ అనమాట రెంట్. మిగతా అంతా కూడా మీ దాన్ని బట్టి ఉంటుంది. అంటే I mean food అని, క్యాటరింగ్ అని, సో ఇలా ఇవన్నీ కూడా మిగతావన్నీ మీరే చూసుకోవాలన్నమాట. అఫ్కోర్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇస్తారు, అది దాన్ని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది. సో ఇదే అనమాట. నేనైతే ఇంకా ఫుల్గా రెడీ అయిపోయాను. ఒకటి ఇంకొకటి ఏంటి అంటే, పెళ్ళిళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ మీద వెళ్తారు. ఒకరేమో మంచిగా తినాలి అని చెప్పేసి వెళ్తారు, అబ్బాయిలు అయితే ఆబ్వియస్లీ అమ్మాయిల్ని చూడడానికి వెళ్తారు. సో ఇంకా ఆడవాళ్ళు వీళ్ళందరూ అయితే ఏం చేస్తారంటే, మిగతా వాళ్ళు ఏ చీరలు కట్టుకున్నారు, ఏ నగలు వేసుకొని వచ్చారు, ఎలా ఉన్నారు, వాళ్ళని ఎలా అయినా చూడాలి. ఎస్పెషల్లీ కొంతమంది అయితే ఒకరిని చూడటానికి వాళ్ళ ఫంక్షన్కి వస్తారు, వాళ్ళని చూడాలి అన్న టైప్ కూడా వస్తూ ఉంటారనమాట. సో మరి మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు నాకైతే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? సారీ అయితే మిలమిలమిల మెరిసిపోతుంది కదా, బంగారం వర్ణంలో ఉంది కదా, నా ముఖము నా కలరు అంతా ఒకేలా అనిపిస్తుంది చీర కలర్ అది అని చెప్పేసి అని. అదే ఇప్పుడైతే ఇంకా మేము అది చెప్పాను కదా ముందు చిన్న క్లిప్స్ అన్నీ స్టార్ట్ చేశాను అని చెప్పి యాడ్ చేశాను అని. సో ఇక్కడైతే ఫుల్గా రెడీ అయిపోయాను అనమాట నేను. ఒక హారం, ఒక బ్లాక్ బీడ్స్, ఒక ఏంటది gold white white stones necklace వేసుకున్నాను అనమాట. అంతా గోల్డేనండి. ఎవరో ఒకరు అడిగారనమాట నాకు, అందుకే చెప్తూ ఉన్నా.
ఏంటి మ్యారేజెస్ అంటే మనం డెఫినెట్లీ గోల్డ్ వేసుకోవాల్సి ఉంటుంది కదా, మిగతా ఆ టైంలో నార్మల్ వేసుకున్నా ఓకే, కానీ మ్యారేజెస్కి మాత్రం అలా అని చెప్పేసి అని. సో ఇంకా నేనైతే అలాగా రెడీ అయిపోయాక, ఇప్పుడు అమావాస్యకి పున్నానికి రెడీ అవుతూ ఉంటాం కాబట్టి ఎప్పుడు నైటీస్తోనే కదా ఉండేది, అందుకని చెప్పి మంచి మంచిగా రీల్స్ వీడియోస్ అన్నీ ఒకేసారి అయితే తీసుకుంటాను అనమాట. అందువల్ల నేను చాలా చాలా టైర్డ్ అయిపోతాను ఎక్కడికైనా రెడీ అవ్వాల్సి వచ్చేటప్పుడు. సో నా పరిస్థితే కాదు, అందరు యూట్యూబర్స్ పరిస్థితి ఇదే అనుకుంటాను. బయటికి వెళ్ళాలి అని అంటే మాత్రం ఎన్ని పనులు ఉంటాయి, రెడీ అవ్వాల్సింది ఒకటైతే రీల్స్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్నీ మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇలా అని చెప్పేసి అని నేనైతే ఎంత ఎక్సైట్ అయ్యానో తెలుసా వెళ్ళేటప్పుడు, ఈసారి మంచిగా పువ్వులు పెట్టుకోవాలి, పువ్వులు తీసుకుందాము అలా అని చెప్పి అనుకున్నాను.
ఇలాగ రాడెప్పం.
బట్ ఆ రోజు జగన్ ర్యాలీ ఏదో అయ్యిందనమాట.
ఏంట్రా అమ్మ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి టెలిపోర్ట్ అవుద్ది హలో ఫ్రెండ్స్, టెలిపోర్ట్ ఉంటుంది అని చెప్తుంది ఏంటి నీకు?
అందువల్ల అస్సలు ఎక్కడ ఫుల్ రష్, ఇంకా ట్రాఫిక్లోనే ఉండిపోయాము. ఇంకా పువ్వులు తీసుకోలేదు, ఏం తీసుకోలేదు. అయ్యో ఇంత రెడీ అయ్యి చూసారా కోటలోకి ఎంటర్ అవుతున్న యువరాణిలా వెళ్తూ ఉన్నాను కదా.
నువ్వు కనబడ్డానేట్రా? అక్కడే ఉన్నాను బాబు, నల్లగా కనబడుతున్నావు.
నువ్వు అరకే, సిగ్గులేని ఎదవా.
సో అందుకని చెప్పేసి, కానీ పువ్వులు అయితే మిస్సింగ్ అయ్యాయన్నమాట.
మరి అంత దూరంగా ఉంది నువ్వు ఇప్పుడు.
చాలా బాధ అనిపించింది అయ్యో అని. ఎప్పుడు పెట్టుకోను, బట్ ఇలాంటి అకేషన్స్ టైంలో అయినా పెట్టుకోవాలనిపిస్తుంది కదా, కానీ అది కూడా కుదరలేదే అని బాధపడ్డా అంతే. ఇంకైతే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాను. ఇంకా అక్కడి నుంచి ఏంటి అని అంటే మంచిగా అక్కడ బయట సీనరీ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్యాలెస్ ముందులో బయట ఎంట్రన్స్ ఆ ప్యాలెస్ అవుట్లుక్ సూపర్ ఉంటుంది. లోపల నార్మల్ కళ్యాణ మండపాలు ఎలా ఉంటాయో అలానే అనిపిస్తుంది అండి. అందరూ ఓ ఎక్సైట్ అయిపోతారు కానీ అలానే అనిపిస్తుంది అనమాట. సో అది అని ఇక్కడ చూసారా మ్యారేజ్ దీనికోసం మనం పెట్టారు ఇలా. నేను అక్కడ అలాగా బై వాక్ చేసుకుంటూ రీల్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంతకీ ఇక్కడ ఏంటి అని అంటే పెళ్ళిళ్ళలో ఎలా ఉంటుందో తెలుసా అండి, ఒక్కొక్కరు మనం ఇప్పుడు నేనైతే పెళ్ళికి వెళ్ళామా, పలకరించామా, అయిపోయిందా ఫంక్షన్ అంత. ఒక్కొక్కరైతే అసలు ఓ వచ్చావా, రాలేదా, ఏంటి అక్కడున్నావు ఇక్కడున్నావు అని చెప్పేసి ఇది అని అందరూ అందరినీ ఒకేసారి పలకరించడం కష్టం పెళ్లి టైంలో. ఒకరు పలకరించవచ్చు, ఒకరిని పలకరించకపోవచ్చు. ఎందుకంటే మనం ఉన్నదే ఒక టూ అవర్స్ ఉంటామేమో పెళ్లి టైంలో, మహా అయితే అంతకు మించి ఉండ. ఆ టూ అవర్స్లో అందరినీ పలకరించేయాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే పిల్లలు, ఇప్పుడు మనమే సింగిల్గా ఉంటే నో ప్రాబ్లం, వెళ్ళి ఒక్కొక్కరిని పలకరించవచ్చు. కానీ పిల్లలు ఉండాలి. ఆ పిల్లలకి తీసుకెళ్ళి వాళ్ళకి ఫుడ్ పెట్టి వాళ్ళని తినిపించి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని వదిలేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. సో వాళ్ళని ఫాలో అవుతూ చేస్తూ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది అనమాట. బట్ కొంతమంది ఎలా ఉంటారంటే, ఏంటి పలకరించట్లేదు, తప్పించుకొని తిరుగుతున్నారేంటి, ఇలాంటి డైలాగ్స్ వస్తూ ఉంటాయి కదా. నాకు అప్పుడు ఎంత మండిపోతూ ఉంటుంది తెలుసా, ఇలానే ఆన్సర్ చేయబుద్ధి అనిపిస్తుంది. ఓకే అవునా, అయితే నా పిల్లల్ని ఇచ్చేస్తాను చూసుకో నువ్వు, తర్వాత నేను మిగతా వాళ్ళందరినీ పలకరిస్తాను అని చెప్పాలనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ ఎందుకులే అని ఇంకా ఊరుకుంటాము. సో అదే అనమాట చుట్టాల పరిస్థితి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారండి నిజంగా.
అది అనమాట మ్యాటరు. ఇంకా అక్కడ ఏంటి అంటే అలాగా ఇందాక చూసారు కదా, ఫ్రూట్స్‌తో కార్వింగ్ అది చేశారు. ఎంత బావుందో. మేమైతే ముందు వెళ్ళగానే స్నాక్స్ అవన్నీ తినేసాము. తర్వాత అందరం కూర్చొని డిస్కషన్ చేసుకుంటూ ఉన్నామనమాట. ఇంకా అలాగా అయిపోయిన తర్వాత మొత్తానికి ఆహ్, చాలా చాలా బాగా అయిపోయింది పెళ్ళేదంతా కూడా. ఇప్పుడిది కాదు, ఇప్పుడు ముహూర్తాలు లేవు కదండీ! ఇప్పుడేంటండి అన్ అని అనొచ్చు మీరు. ఓకేనా? యాక్చువల్లీ ఇప్పుడు చెప్తాను. ఆహ్, ఎందుకు నేను videos చేయట్లేదు అని అన్న అని అడుగుతున్నారు కదా! రీజన్ అయితే ఏమీ లేదు. యాక్చువల్లీ మా ఫ్యామిలీ మెంబర్ ఇన్ మా ఇంట్లో ఒక మ్యారేజ్ ఉందనమాట. దానివల్ల నేను లాస్ట్ మంత్ అంతా ఫుల్ బిజీ బిజీలో ఉన్నా. ఇప్పుడేంటి సమ్మరు, వెకేషను, హాలిడేస్ మోడ్‌లో ఉన్నా అనమాట. అందువల్లే పెట్టటం లేదు. బట్ ఇక్కడి నుంచి కమింగ్ videos అన్నీ వస్తూ ఉంటాయన్నమాట డెఫినెట్‌లీ. సో, డెఫినెట్‌గా ట్రై చేస్తాను. ఇదొక్కటే రీజను అంతే, వేరే ఏమి రీజన్ అయితే లేదు. సో, అది అనమాట. ఇంకా మంచి మంచిగా నా videos రావాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్‌నైతే కొట్టేసేయండి. అప్పుడే నేను పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఓకేనా? సో, అది అని చెప్పేసి అని ఇంకా ఈ శారీ అయితే జిమ్మోచో శారీస్ అండి. ఇప్పుడు అన్నీ ట్రెండింగ్ ఉన్నాయి కదా! ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఇన్‌స్టాగ్రామ్ అంతా ఇవే ఉన్నాయన్నమాట. బట్ మీకు ఓ విషయం తెలుసా? ఎన్ని శారీస్ ఉన్నా సరే ఇన్‌స్టాగ్రామ్‌లో ఈ కలర్ ఎవ్వరు యూజ్ చేయలేదనమాట. వావ్! అని అనిపించింది. నాకైతే ఆహ్, చాలా రేర్‌గా అలా అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడ యెల్లో మెరూన్ కాంబినేషన్ వేసుకున్నాం అనమాట నేను మా హస్బెండ్. సో, అది అనమాట. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాము. చెప్పాను కదా! ట్రాఫిక్‌లోనే ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నామనమాట. ఆ రోజు పెళ్ళిలో తక్కువ, ట్రాఫిక్‌లో ఎక్కువ ఉన్నామనమాట. బట్ ఎంత బావుంది శారీ అనంటే, ఇలా కట్టుకుంటుంటే జారిపోతుందబ్బా అసలు. ఎలా జారిపోతూ ఉందంటే సిల్కీగా బండి మీద కూర్చున్నా కూడా ఎలా స్కిడ్ అయిపోతున్నట్లాగా అలా అనిపించే అనిపిస్తూ ఉండేదనమాట. సో, సూపరుంది. ఎవరైనా శారీస్ తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం నేనెక్కడ తీసుకున్నాను ఈ శారీ అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో కాదు. నేను ఆహ్, కళామందిర్ వైజాగ్‌లో అయితే తెలుసు కళామందిర్ ఉంది కదా! అక్కడ తీసుకున్నాననమాట. సూపర్, సూపర్ క్వాలిటీ ఉంది. మీకు ఎవరికైనా కొ ఆహ్, కాస్ట్ ఎంత కావాలనుకుంటే నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. అప్పుడు నేను చెప్తాను. ఓకేనా? సో, ఇంకా దాని తర్వాత అయితే ఫంక్షన్ అయిపోయింది. చక్కగా తినేసి, అందరిని పలకరించేసి, అందరితో మాట్లాడేసి, ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత రీల్స్ మొత్తం అయిపోయాక ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నామనమాట. నాకు అనిపించింది సమ్మర్‌లో అబ్బా! నాకు ఇంటికి రాబుద్దయ్యట్లేదు. ఇలాగా మొత్తం రోజంతా తిప్పుతూ ఉండు బండి మీద చాలు, నాకు ఇంకేమీ వద్దు అబ్బా అని అంటే, ఓ అవునా! అయితే పెట్రోల్ డబ్బులు మీ అమ్మని అడిగిసి తెచ్చేసేయ్ అని అంటున్నారనమాట. ఆ! సో, అలా ఉంటాయన్నమాట. ఎందుకు అనంటే పెట్రోల్ కాస్ట్ తక్కువేం లేదు కదా! సో, అది అనమాట. ఇది ఈ రోస్ట్ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. Because ఇంత మంచి అవుట్‌ఫిట్‌తో చేశాను కదా! సో, మీకు నచ్చితే కనుక డెఫినెట్‌లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి videos అయితే మీ ముందుకు వచ్చేస్తాయి.